11th November ముందు మీ దగ్గర ఈ వీడియో వచ్చిందంటే మీ లైఫ్ మారబోతుంది. ఎందుకంటే 11th November రోజు రాత్రి 11:11 కి మీరు ఏ విష్ అడిగినా అది పూర్తవుతుంది. దీని వెనకాల ఉన్న లాజిక్ ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే 11th date, 11th November, time కూడా 11 o'clock 11 minutes, అన్ని ఒకేసారి అలైన్ అయినప్పుడు పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ పోర్టల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. అంటే యూనివర్స్ తో మనకు ఒక కనెక్షన్ అనేది ఏర్పడుతుంది. ఈ టైంలో మీరు శివయ్యని ఏ విష్ అడిగినా అది ఖచ్చితంగా పూర్తవుతుంది. ఎందుకంటే మనం విష్ యూనివర్స్ ని అడుగుతున్నాం అండ్ యూనివర్స్ అంటేనే శివయ్య. మీరు మేనిఫెస్టేషన్ చేయడానికి ఏం చేయాలంటే, 11th November రోజున నైట్ 11:11 కి మిద్ది పైకి వెళ్లి చంద్రుణ్ణి చూస్తూ కళ్ళు మూసుకోవాలి. ఆ తర్వాత మీకు కావాల్సిన ఒక రియలిస్టిక్ గోల్ ని కోరుకోవాలి. కోరుకునేటప్పుడు శివయ్యని మీరు కోరుతున్నట్టుగా ఉండాలి. చూడండి, ఆ విష్ మీకు ఖచ్చితంగా పూర్తవుతుంది. అండ్ గుర్తుపెట్టుకోండి, విష్ చాలా రియలిస్టిక్ గా ఉండాలి. నాకు నెక్స్ట్ రోజు ఏరోప్లేన్ కావాలంటే అవ్వదు. ఆ విష్ అనేది